రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ గ్రామ పంచాయతీ భూముల పరిరక్షణ కోసం అలాగే పేదల భూముల రక్షణ కోసం పోరాడతామన్నారు. గత రెండు రోజుల క్రితం అన్యక్రాంతమైన రుద్రంగి గ్రామ పంచాయతీ స్థలంపై హైకోర్టు ఇచ్చిన తీర్పుపై అధికారులు వివరణ ఇవ్వాల్సిందేనన్నారు. అన్యక్రాంతమైన రెవెన్యూ గ్రామ పరిధిలోని survey number four twenty eight by two, four twenty eight by three, four twenty eight by four మూడు సర్వే నెంబర్లు కలుపుకొని మొత్తం విస్తీర్ణం ఒక ఎకరం ముప్పై రెండు గుంటలు గల ప్రభుత్వ భూమిని ప్రైవేటు వ్యక్తులు అధికారులతో కుమ్మకై అన్యక్రాంతం చేయడమే కాకుండా అక్రమ భవనాలు నిర్మిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంపై నరేష్ అనే వ్యక్తి హైకోర్టులో వేసిన పిటిషన్ ఆధారంగా దర్యాప్తు చేసి గ్రామ పంచాయతీ స్థలాన్ని రక్షించాలని కోరారు. అలాగే పేద ప్రజలకు చెందిన భూములను అభివృద్ధి పేరుతో ప్రభుత్వం లాక్కోవాల్సి వస్తుంది చూస్తుందని ఆ విధానాన్ని మానుకోవాలని హెచ్చరించారు. ప్రభుత్వ భూములను అలాగే గ్రామ పంచాయతీ భూములను రక్షించాల్సిన బాధ్యతను స్థానిక ఎమ్మెల్యే తీసుకుని ప్రత్యేకంగా దర్యాప్తు చేసి ప్రభుత్వ భూములు అన్యక్రాంతం కాకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు దిగావత్ తిరుపతి, గ్రామ శాఖ అధ్యక్షుడు దెయ్యాల కమలాకర్, నాయకులు గంగం మహేష్, మడిశెట్టి ఆనందం, చెప్యాల గణేష్, కొడిగంటి శ్యామ్, ఉప్పులుటి గణేష్, గొల్లెం నర్సింగ్, నగులపల్లి రవీందర్, బొడ్డు మల్లేశం, దెయ్యాల పెద్దురు, తర్రి గంగారెడ్డి, ఆకుల గంగాధర్ పాల్గొన్నారు.
అప్పుడు ఉన్నటువంటి మన రుద్రంగి మండల పంచాయతీ అధికారి కావచ్చు, కార్యదర్శి కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, సంబంధిత ప్రభుత్వ అధికారులందరి సమక్షంలో అప్పుడు సర్వే చేసి ఈ యొక్క సర్వే రిపోర్ట్ను కూడా సంబంధిత గ్రామ పంచాయతీకి, ఎంపీడీఓ ఆఫీస్కు, అదేవిధంగా ఎంఆర్ఓ కార్యాలయంలో ప్రతి ఒక్కరు కూడా ఇది ఒకటి ఇవ్వడం జరిగింది. ఇందులో క్లుప్తంగా ఉన్నాయి. మరి ఈ భూమి వివరాలు వస్తే ఏదైతే నాలుగు వందల ఇరవై ఎనిమిది బై రెండు బై మూడు బై నాలుగు ఈ నాలుగు సర్వే నంబర్లలో మరి మన గ్రామ పంచాయతీ కంఠంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి ఇది బాజాప్తా ఈ సర్వేలో కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇటు భూమిని ఇక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి అప్పటి సర్వే అధికారులే మరి హద్దులు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్న అదే అప్పుడున్నటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు, అప్పుడున్నటువంటి ధర్నా చేసినటువంటి వ్యక్తులు, మరి ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది కొంతమంది వ్యక్తులకు మరి లక్షల రూపాయలకి ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి అందులో అక్రమంగా నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. మీ అందరూ కూడా తెలుస్తూ ఉంది. మరి ఏదైతే మేము అదే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మరి ఏదైతే ఇప్పుడు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు పేదల భూములను రుద్రంగిలో కావచ్చు, hyderabad లో హైడ్రా పేరుతోటి ఇవాళ అక్రమ నిర్మాణాలను ఒక గొడగొడ ఏడు వంగ కూడా ఇవాళ వాటిని అక్రమ నిర్మాణాలను చెప్పి కూల్చడం జరుగుతుంది. మరి అదే న్యాయాన్ని ఇక్కడ రుద్రంగిలో కూడా అమలు చేయాలని చెప్పని మన రుద్రంగి ముద్దుబిడ్డ ప్రభుత్వ విప్పు మన వేములవాడ ఎమ్మెల్యే గారిని మేము కోరుతూ ఉన్నాం. మాకు నమ్మకం ఉంది ఎమ్మెల్యే గారి పైన, ఖచ్చితంగా ఊరు భూములు కావచ్చు, ఏదున్న పేద ప్రజలకు వీరికి కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తారనేటువంటి నమ్మకాన్ని మేము ఆయన మీద నమ్మకంగా.
జరిగింది. అధికారికంగా వారు ఇచ్చినటువంటి నక్షా కానీ, వారు ఇచ్చినటువంటి రిపోర్ట్ కానీ మొత్తం కూడా ఇక్కడ అధికారుల సమక్షంలో అప్పుడు ఉన్నటువంటి పంచాయతీ అధికారి కానీ, సెక్రటరీ కానీ, ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ గారి సమక్షంలో, ఆ గ్రామ ప్రజల సమక్షంలో ఇచ్చినటువంటి అప్పుడు స్టేట్మెంట్ కూడా ఉంది. కానీ ఇప్పుడు అట్టి భూములలో ఇవాళ ప్రైవేట్ వ్యక్తులకు లక్షల రూపాయల రూపాయలకు ఇవాళ ప్రభుత్వ స్థలాలు అమ్ముకోవడం అనేది అది చాలా దారుణం. ఇవాళ ప్రభుత్వం గజం గజం ఇవాళ పేదల భూములు హైడ్రా పేరుతో అక్రమ నిర్మాణం అది అని చెప్పి కూలగొడుతున్నారు. కానీ ఇంత మెయిన్ రోడ్లో ఇంత చుట్టూ అధికార ఆఫీసుల పక్కనే ప్రభుత్వ స్థలం కబ్జా గురి కావడం అనేది చాలా విస్మయం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఒక్క గజం కూడా ప్రభుత్వ స్థలాల ఆక్రమణ కాకుండా పార్టీ పక్షాన మేము అందరం కూడా కొట్లాడతాం. దీనిపైన కూడా గౌరవ కలెక్టర్ గారు కానీ స్థానిక శాసనసభ్యులు కానీ ఖచ్చితంగా ఇట్టి కబ్జాకు గురైనటువంటి వాటిపైన వారు స్పందించాలని మేము పార్టీ పక్షాన వారిని కూడా కోరుతా ఉన్నాం.
మరి స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రుద్రంగిలో మరి మీ యొక్క సొంత గ్రామం రుద్రంగి కాబట్టి మీరు తప్పకుండా దీనిపైన చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కడో దూరంగా లేదు, మరి మెయిన్ రోడ్డు పక్కనే ఉంది. మన రుద్రంగికి ఒకవైపు అభివృద్ధి కోసం కానీ వేరే ప్రభుత్వ కార్యాలయాల కోసం ఆ స్థలం దొరకనటువంటి పరిస్థితుల్లో మరి ఇక్కడ అక్రమ నిర్మాణాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, మీరు తప్పకుండా చర్య చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మరి మన రుద్రంగిలో ఇక్కడ పేదలు గత యాభై సంవత్సరాల నుండి సాగు చేసుకుంటున్నటువంటి భూములను అభివృద్ధి పేరిట ఏటీసీ సెంటర్ అని చెప్పి దాని పేరు మీద అధికారులంతా కూడా మరి రైతులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మరి దాన్ని ఎందుకంటే రుద్రంగిలో దాదాపు చాలా యాభై ఎకరాలు కానీ వంద ఎకరాలు కానీ ప్రభుత్వ భూమి ఉంది, చాలా చోట్ల ఉంది, అది అధికారులకు తెలుసు. మరి మన కాలేజ్ ఏరియాలో కానీ పోతే అటు బుగ్గరాజేశ్వర స్వామి టెంపుల్ ఏరియాలో కానీ అనేక చోట్ల ప్రభుత్వ భూమి ఉంది, అందుబాటులో ఉంది. దానిపైన కాకుండా మరి పేదలనే లక్ష్యంగా చేసుకొని హైడ్రా దాడులైనా లేకపోతే అభివృద్ధి పేరిట లాక్కునేటువంటి ప్రయత్నాలు మానుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరి మన రుద్రంగికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించిన భూమి విషయంలో మరి ఎవరైతే ప్రైవేటు వ్యక్తి నరేష్ అనేటువంటి వ్యక్తి పిల్లు వేయడం, దానిపైన హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం.
లోనే వేములవాడ తర్వాత అతిపెద్ద గ్రామం మరి రుద్రంగి మండలం, రుద్రంగి గ్రామం. మరి అట్టి గ్రామానికి రేపటి రోజున మరి అనేక మరి ప్రభుత్వ అవసరాల కోసం, మరి ఆఫీసుల కోసం కావచ్చు, లేకుంటే ప్రభుత్వ అవసరాల కోసం కావచ్చు, లేకుంటే పేదల విషయంలో కావచ్చు, మరి భూములు అవసరం ఉన్నాయి. కానీ ఇలా ప్రైవేట్ వ్యక్తులను అప్పజెప్పి ఇలా భూములను అక్రమంగా మరి ఆ కట్టడాలు నిర్వహించడం అనేది మరి దానికి ప్రభుత్వం అండతోని మరి అధికారులు కూడా దానికి ముందు చూపు చూపి మరి ముందుకెళ్తున్న సందర్భం. కాబట్టి ఇక్కడున్న మన జిల్లా కలెక్టర్ గారికి కావచ్చు, లేకుంటే డిపిఓ గారికి కావచ్చు, అలాగే రుద్రంగి ముద్దుబిడ్డ అయినటువంటి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది మీ సొంత గ్రామం కాబట్టి ఇది మన సొంత గ్రామానికి మరి భూములు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన మా అందరిపైన కూడా ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో ప్రజలకు అవసరమయ్యే విధంగా మీరు డెవలప్ విషయంలో మీరు చాలా హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ నిర్మించుకోవాలంటే మరి భూములు కూడా అవసరం. కాబట్టి మీరు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ విషయంలో మీరు న్యాయం చేస్తారని మేము ఆశిస్తూ ఈ.